హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలి. ఈరోజు ఎప్పటిలాగా కాకుండా సేమియా ఉప్మా కాకుండా ఎగ్ సేమియా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు సేమియా, ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అల్లం వెల్లి పేస్ట్, కరివేపాకు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను, అది మీ ఇష్టం. ఒక కొత్తిమీర. గ్యాస్ పై వాటర్ పెట్టుకొని వాటర్ బాగా హీట్ అయినాక ఒక కప్పు సేమియా వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పలుకు ఇరిగే వరకు ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో ఇలా చూసుకోవాలి. సేమియా ఇట్లా మిడిలకు కట్ అయితే ఉడికినట్టే. ఇలా ఉడికించుకున్న సేమియాని ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా అయితే పొడి పొడి అవుతుంది. కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, 2-3 ఎండుమిర్చి, నెక్స్ట్ కొన్ని పల్లీలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్, ఒక 2 రెబ్బలు కళ్యమాకు, కొంచెం అల్లం వెల్లి పేస్ట్, ఇవన్నీ వేసి బాగా మగ్గనివ్వాలి. అలాగే ఒక 3 ఎగ్స్ వేసుకుందాం. ఇలా పొడి పొడి అయినాక ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం.
ఎగ్ ఫ్రై అయినాక ఉడికించి పెట్టుకున్న సేమియా వేసుకుందాం. 2 నిమిషాల నుంచి పొయ్యి బంద్ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది. ఎంతో టేస్టీగా పొడి పొడిలాడుతూ ఎగ్ సేమియా రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.